వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. మీరు చేసే ప్రతి పనిలో మీరు చేస్తున్న పనిని జయప్రదంగా జరగాలి, సఫలపరచబడాలి అంటే బలము, జ్ఞానము ఎంత అవసరమో అంతకంటే మించి దేవుని యొక్క సహాయము అవసరమై ఉంటుంది. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో అబ్రహాము దాసుడైన ఎలియాజరు అబ్రహాము కుమారుడైన ఇస్సాకు కొరకు ఒక భార్యని తీసుకురావడానికి పంపించినప్పుడు ఎలియాజరు తన జ్ఞానమును తన బలమును వాడకుండా దేవుని బిడ్డలారా దేవుని యొక్క సహాయాన్ని అడిగాడు. అప్పుడు దేవుడు తనకు సహాయపడ్డాడు. ఈ ఉదయ కాలమున దేవుని వాక్యాన్ని వింటున్న నీ జీవితంలో నీ బలము నీ జ్ఞానముకు మించినది దేవుని సహాయం. దేవుడు నీ పక్షమున ఉన్నప్పుడు ఆయన ఎదిగో నీవు చేయి మొదలుపెట్టు ప్రతి పనిని, నీ కార్యములన్నిటిని కూడా ఆయన సఫలపరుస్తాడు. దేవుడు లేకుండా ఏమి కూడా చేయలేం. కాబట్టి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని నీ హృదయమందు ఉంచుకొని ప్రభువుని అడగండి, దేవా నాకు నీవు సహాయపడండి, నా పక్షమున నీవు ఉండండి అని అడగండి. అందుకే కీర్తనలో 138వ కీర్తన 8వ వచనంలో యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును అని వాక్యాన్ని మనం చదువుకుంటున్నాం. కాబట్టి దేవుని బిడ్డ, ఇదిగో దేవుడు నీ పక్షమున ఉన్నప్పుడు కార్యము సఫలపరచబడుతుంది. అందుకే ఎలియాజరు దేవుణ్ణి తన పక్షమున అడుగుతూ నాకు సహాయపడండి అని ఎలియాజరు అడిగినప్పుడు దేవుడు సహాయపడ్డాడు. బైబిల్ గ్రంథంలో గాని నువ్వు దేవుని బిడ్డలారా చూసినట్లయితే అనేక మంది దేవుడు వారి పక్షంలో ఉన్నప్పుడు వారి కార్యములు సఫలమయ్యాయి. ఈ ఉదయంన ఎదిగో దేవుడు నీ పక్షమున కూడా ఉండబోతున్నాడు. ఇంతవరకు నువ్వు సక్సెస్ చూడలేదేమో, ఓడిపోయావేమో, అయితే దేవుడు ఇదిగో నీ పక్షము నుండి నీవు మొదలు పెట్టే పని గాని, నువ్వు మొదలు పెట్టే కార్యాన్ని గాని ఆయన సఫలము చేయబోతున్నాడు. కాబట్టి దేవుని పైన ఆధారపడి, అయ్యా నేను దేన్నైతే మొదలు పెడుతున్నానో దాన్ని మీరు సఫలపరచండి అని దేవుని వేడుకున్నప్పుడు ఆయన నీకు సహాయపడబోతున్నాడు. కాబట్టి ఈ మాటలు నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది బిడ్డలు ప్రభువా నేను ఓడిపోతున్నాను, నేను విజయాన్ని చూడలేకపోతున్నాను, నేను ఎదిగో జయాన్ని చూడలేకపోతున్నాను అనుకుంటున్నారేమో. వారి బలం వారి జ్ఞానంకు మించింది నీ సహాయం. నీవు ఎవరి పక్షమునైతే ఉంటావో వారికి విజయం కలుగుతుంది. కాబట్టి ప్రభువా, ఆ రోజు ఎలియాజరు ప్రార్థించినట్టుగా రోజు నీ బిడ్డలు నీ సహాయాన్ని అడుగుతుండగా వారి పక్షం నుండి కార్యములు సఫలపరచండి అయ్యా. ఏది మొదలు పెడుతున్నారో ఆ విషయంలో మీరు కృప చూపించి అయ్యా సహాయపడిన ఆయన మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.